రేపు బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం ఎఫెక్ట్తో ఏపీలో ఇవాళ నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీఎస్ డిఎంఏ తెలిపింది. ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరుతో పాటు రాయలసీమ జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం, మంజం, అల్లూరి జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది.
కెమెరా అడిచిపోతుంది. ఏ కదులుతుంది కెమెరా.